సాక్షి పత్రికపై చంద్రబాబు కక్ష సాధింపు చర్యలు. సాక్షి పత్రిక ఎడిటర్పై చంద్రబాబు కక్ష సాధింపు చర్యలు. సాక్షి పత్రికలో పనిచేసే జర్నలిస్టులపై కక్ష సాధింపు చర్యలు. ఎందుకు ఆ కక్ష సాధింపు చర్యలు? ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రాశారని కక్ష సాధింపు చర్యలు చేస్తారా, కేసులు పెడతారా అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. అలా అయితే చంద్రబాబు అనుకూల మీడియా ఈనాడు, ఆంధ్రజ్యోతిలో రాసే వార్తలపై ఈనాడు చైర్మన్ రామోజీరావు గారి పైన కానీ, ఆంధ్రజ్యోతి చైర్మన్ రాధాకృష్ణపై కానీ ఏ రోజైనా గత ప్రభుత్వంలో కేసులు పెట్టారా? తప్పుడు వార్తలు మీరు రాస్తున్నారు అని గత ప్రభుత్వంలో ఏ రోజైనా కేసులు పెట్టారా? గత ప్రభుత్వమే కాదు, ఏ ప్రభుత్వంలో కూడా పత్రికలపై, జర్నలిస్టులపై, ఎడిటర్లపై కేసులు పెట్టిన దాఖలాలు లేవు. ఇది పత్రికా స్వేచ్ఛకు భంగం కలిగించినట్లు. ఎవరిపై చంద్రబాబు గారు కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు? వార్త నచ్చకపోతే దాన్ని ఖండించాలి. రాసిన వార్త మీకు తప్పు అని తెలిస్తే ఆ వార్తను ఖండించాలి. అంతేగాని కేసులు పెడతారా? కేసులు పెట్టి కక్ష సాధింపు చర్యలో భాగంగా పదే పదే కూడా సాక్షి ఎడిటర్ని, Sakshi Media లో పనిచేసే ఎడిటర్ని, జర్నలిస్టుల్ని వేధింపులకు గురి చేస్తారా? ఇది ఎక్కడ న్యాయం? రేపు Jagan Mohan Reddy అధికారంలోకి వస్తే ఇదే పని ఈనాడు, ఆంధ్రజ్యోతిలపై, ఏబిఎన్ రాధాకృష్ణ పైన, రామోజీరావు పిల్లలపైన కక్ష సాధింపు చర్యలో భాగంగా వార్తలపై కేసులు పెడితే, గత 10 సంవత్సరాల నుండి కూడా వాళ్ళు రాస్తున్న రాతలపై రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత Jagan Mohan Reddy ప్రభుత్వం కేసులు పెడితే మీరు మాట్లాడరా? ఇది తప్పు అని వారించరా? మీరు సైలెంట్గా ఉంటారా? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. వార్త నచ్చకపోతే దాన్ని ఖండించాలి, ఇది తప్పు అని చెప్పాలి. సాక్షి పత్రికపై, సాక్షి పత్రికలో పనిచేసే జర్నలిస్టులపై, సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై పదే పదే కూడా పోలీసులు ఆఫీసులకు వెళ్ళటం, చెక్ చేయటం, వాళ్ళని ప్రశ్నించటం, గంటల తరబడి కార్యాలయాల్లో సోదాలు చేయటం, వాళ్ళపైన కేసులు పెట్టటం, ఇది ప్రభుత్వం చేయాల్సిన పనా? పత్రికా స్వేచ్ఛకు భంగం కలిగించినట్లు కాదా? వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించినట్లు కాదా? ఒక పత్రిక ప్రభుత్వం చేసే తప్పులను విమర్శిస్తే వాళ్ళ గొంతు నొక్కే ప్రయత్నం చేస్తారా? పత్రికల గొంతు నొక్కుతారా? పత్రికా స్వేచ్ఛకు భంగం కలిగిస్తారా అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను.
చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు Red Book రాజ్యాంగం పేరుతో ఇలా ప్రభుత్వాన్ని ప్రశ్నించినంత మాత్రాన మేము కేసులు పెడతాము, అరెస్టులు చేస్తాము అంటే ఖచ్చితంగా ఇది ప్రజాస్వామ్యంలో గొంతు నొక్కటమే, పత్రికల గొంతు నొక్కటమే, జర్నలిస్టుల భావజాలాలను మీరు నొక్కేసే ప్రయత్నం చేయటమే, ప్రశ్నించిన వాళ్ళ గొంతులు నొక్కే ప్రయత్నమే, వాళ్ళ హక్కులను కాలరాసే ప్రయత్నమే అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ, కక్ష సాధింపు చర్యలు మానుకోండి, ప్రజల గురించి ఆలోచించండి. ఏదైతే పత్రికల్లో రాస్తున్న రాతలు తప్పు అని తేలితే ఖండించండి, ప్రెస్ మీట్లు పెట్టి చెప్పండి, ఇలా రాతలు రాస్తున్నారు, ఇది తప్పు, ప్రజాస్వామ్యంలో విలువలు ఉండాలి, ఇలా రాయటం తప్పు అని చెప్పండి, డైరెక్ట్గా వారించండి. అంతేగాని కేసులు పెడతాం, వేధిస్తాము, పదే పదే కూడా పత్రికల కార్యాలయాలకు వెళ్ళి ఎంక్వైరీ చేస్తాము అంటే ఇది మంచి పద్ధతి కాదు అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.